హాయ్ అండి, ఈరోజు నేను సకినాలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఫస్ట్ బియ్యం తీసుకొని మంచి కడుక్కొని ట్వంటీ ఫోర్ అవర్స్ మంచిగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కడిగి మళ్ళీ ఒక కాటన్ క్లాత్లో పోసుకొని ఆరబెట్టుకోవాలి. ఎక్కువసేపు ఆరబెట్టుకోవద్దు, కొంచెం ఇట్లా పచ్చి పచ్చిగా చేతికి ఇట్లా అంటుకుంటాయి చూడండి, మనము చేపెడితే ఇట్లా ఇలా అంటుకుంటాయి. అప్పుడు కొంచెం ఆరినట్టు వాటర్ అంతా పోయినట్టు అప్పుడు తీసుకొని మనము బయట గిండ్రికి వెళ్తే పోషిస్తారనమాట వాళ్ళు. సకినాల కంటే వాళ్ళే చెప్తే పోషిస్తారనమాట. చెప్పాలి మనము, సకినాల కంటే పోషిస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇంట్లో జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకున్న తర్వాత తగినంత సాల్టు, కొంచెం ఓమ ఓమ కొంచెం వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది. వేసేసి అంతా కలుపుకోవాలి. వీళ్ళకి ఎక్కువ ఏం పట్టవు. నువ్వులు, తెల్ల నువ్వులు, ఓమ, సాల్టు, బియ్యం పిండి, అంతే. బియ్యం వీటితోనే మనము సకినాలు చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు అంతా వేసేసి కలుపుకున్న తర్వాత వాటర్ చూసుకుంటూ పోసుకోవాలన్నమాట. మనము పిండి ముద్ద ఎలా చేస్తామో అలా చేసుకోవాలన్నమాట. అంతా వేసేసి కలుపుకోవాలి. మంచి కలుపుకొని ముద్ద తయారు చేసుకోవాలి. నీళ్ళు చూసుకుంటూ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. కొంచెం కొంచెం కలిపిన తర్వాత మళ్ళీ కావాలంటే పోసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అంతా ముద్దంతా తయారు చేసుకోవాలన్నమాట. ఎక్కువ మెత్తగా చేసుకోవద్దు, నేను చూపించిన విధంగా చేసుకోండి, మంచిగా వస్తాయి. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, బయట కొనే అవసరమే లేదు. కొంచెం కొంచెము ముద్ద తీసుకొని ఒక కాటన్ది చున్నైనా సరే ఏదైనా సరే ఒక దాని మీద, కాటన్ దాని మీద ఇట్లా అంతా చుట్టుకోవాలన్నమాట. అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా ఇలా అనాలన్నమాట రౌండ్గా. అన్నీ ఇదే విధంగా ఫస్ట్ అన్నీ చుట్టుకోవాలి. ఫ్రై చేయడం తొందరనే అవుతుంది, ఇవి చేయడమే చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఇవి చుట్టడానికే కొంచెం టైం పడుతుంది. అన్నీ ఈ విధంగా చుట్టుకోవాలి మెల్లగా కూర్చొని. అన్నీ చేసుకున్న తర్వాతనే మనము స్టవ్ ఆన్ చేసుకోవాలి. అప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత సకినాలన్నీ చుట్టుకున్న తర్వాతనే ఆయిల్ పెట్టుకోవాలి. చూడండి, అన్నీ చుట్టేయడం అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడవుతుంది. అంతలోపల మనం ఒక ప్లేట్ తీసుకొని మెల్లగా మనం చపాతీలు చేసే కర్రతోని కర్షతోటి ఇట్లా మెల్లగా ఒక్కొక్కటి తీసుకోవాలన్నమాట.
చేయి పెట్టొద్దు, చేయి పెడితే అంటుకుంటుంది. మనం ఆ చపాతీలు చేసి ఆ కరిషతోటే మనము ఇలా అనుకోవాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఒక్కొక్కటి మనం వేసుకొని ఫ్రై చేసుకుందాము. అటు ఇటు తిప్పుతుండాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరనే ఫ్రై అయిపోతాయి. ఇవి ఎక్కువ ఏం పట్టదు, టైం ఏం పట్టదు. చూడండి, ఇట్లా అటు ఇటు కదిలిస్తుండాలన్నమాట అప్పుడప్పుడు. చూడండి, ఈ కలర్ వచ్చినాక వచ్చిందంటే ఫ్రై అయినట్టే. కొంచెం కలర్ రావాలి, కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇప్పుడు బ్రౌన్ కలర్ అయ్యింది, వచ్చేసినాయి. తీసేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయినాయి, తీసేసుకొని మళ్ళీ కావాలంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు మనము. కొన్ని కొన్ని వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. అయ్యింది, అయిపోయినాయి, వచ్చేసినాయి, కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు తీసేసుకుందాం. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మళ్ళీ వేసుకుందాం. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సకినాలు రెడీ అయిపోయినాయి. నేను చేసిన సకినాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.